మే నెల కానించి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాను. ఇంటికి వెళ్ళంగానే జ్వరము మళ్ళీ వస్తుంది అయ్యా.
ఆ, ఆ,
విజయవాడలో చూపించుకున్నామయ్యా, మళ్ళీ తగ్గిందని ఇంటికి వచ్చామయ్యా.
ఆ, ఆ,
మళ్ళీ సెంటినీ హాస్పిటల్ ఆడికెళ్ళానయ్యా, జ్వరం వచ్చిందని.
ఆ.
ఆడ పది రోజులు పదిహేను రోజులు ఉన్నాను, ఆడ తగ్గలేదయ్యా. ఇప్పుడు మా పిన్ని చెప్పిందయ్యా, అయ్యగారు ప్రార్థన చేస్తున్నారు హైదరాబాద్లో, తగ్గిద్ది, నువ్వు ఆడికెళ్ళి అయ్యా తగ్గిద్దిరా నీకు అని అంటే, ఆమె ఆడకు తీసుకెళ్ళండి, లేకపోతే నేను చచ్చిపోయేటట్టున్నాను.
ఏమని? ఉమ్.
పది రోజులు అయిన తర్వాత సారు మా మా చెల్లెలు మా మా మేనగాళ్ళు ఫోన్ చేసింది సారు, పాస్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నాడు, తగ్గిపోతే తీసుకెళ్ళి మామయ్య అంద నన్ను.
ఆ. అన్నారు. ఆ. ఆ.
అయితే నేను హాస్పిటల్లో తీసుకురావాలంటే టెచ్చర్ మీద తీసుకురావాలి పిల్లోడిని.
ఆ. ఆ.
డాక్టర్ గారిని వాళ్ళని అడిగితేను తీసుకెళ్తాం కుదరదు, తీసుకెళ్తే ఇక రావటం పడదు, అట్టి పెట్టమన్నారు సారు.
ఆ. ఉమ్. ఉమ్.
ఇక అట్టి పెట్టాం, ఇంటికి వచ్చాం. మళ్ళీ జ్వరం వచ్చింది.
ఉమ్.
జ్వరం వచ్చిన తర్వాత మళ్ళీ మీ వాక్యం విన్నాం సెల్లో, విని మాకు సంతోషం కలిగింది.
ఉమ్.
మళ్ళీ తర్వాత ఇవాళ వచ్చాం సార్. మీరు ప్రార్థన చేసిన కానీ ఇప్పుడు వరకు జ్వరం లేదు సార్.
చప్పట్లు కొట్టండి.